నాకు అబ్బిందేమో వాళ్ళందరి ప్రోత్సాహంతో స్వామి ఈ పుస్తకం రాయగలిగానని. కాబట్టి ఈ పుస్తకంలో మొట్టమొదటిసారిగా సాహిత్య చరిత్రలో నేను మరణించిన తర్వాత నా గురించి ఏమనుకుంటున్నారు, ఈ సమాజం ఏమనుకుంటుంది, నా కుటుంబం ఏమనుకుంటుంది అనేటువంటిది ఈ బుక్లో మొట్టమొదటిగా అస్తమయానికి ముందు తర్వాత అనేటువంటిది రాయగలిగాను. అదేవిధంగా కుటుంబ చరిత్ర కూడా తెలియాలి కాబట్టి అమ్మా నాన్న చరిత్ర అంటే ఇది మా అమ్మ ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు వ్యక్తిగతంగా చెప్పడం కంటే సామాజిక రుగ్మతలు, ఆ రుగ్మతలను బయట తీయడం కోసం అని చెప్పి అమ్మా నాన్న అనే పుస్తకంలో మా అమ్మ ఫాదర్ మదర్ స్టోరీని రాయడం జరిగింది. ఇది మా అమ్మ నాన్న స్టోరీ. ఇది ఎందుకు రాశానంటే ఒక అధికారి ఎంత నిజాయితీగా బతకచ్చు, ఏ రకంగా ఉండొచ్చు, ఉంటే వారికి ఉండేటువంటి గౌరవం ఏంటి అనేటువంటిది ఆ పుస్తకంలో మా నాన్నగారు ఈ ప్రాంతంలో పనిచేశారు కాబట్టి ప్రతి పట్టణంలోనూ ప్రతి నగరంలోనూ మా నాన్నగారు పనిచేశారు. ఈ లెఫ్ట్ కెనాల్లో కానీ అంటే వారి చరిత్రను ఆదర్శంగా తీసుకుని ఇలా రాయటం జరిగింది. ప్రతి పుస్తకం రాయటానికి ఏది ఆదర్శంగా రాయలేదు. మొట్టమొదటి పుస్తకం మల్లెలు అవార్డును రాసి దాంట్లో ఈ మల్లెలు అనేటువంటి పుస్తకం అది ఒక సామాన్యమైనటువంటి గృహిణి ఇంట్లో ఉండగా, అంటే పురుషాధిక్యం ఉన్నటువంటి సమాజంలో మహిళ ఉన్నత భావాలు కలిగి ఉన్న విద్యావంతురాలైనప్పటికీ కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నారు, అలాంటి ఒక మహిళ చేసినటువంటి ప్రక్రియ అది రాష్ట్రంలోనే గుర్తింపు పొందినటువంటిది సబ్జెక్టుగా ఆ మల్లెల పుస్తకంలో ప్రధానంగా రాశాను. అదేవిధంగా నేను ముగ్గురు గురించి మాత్రమే వారి జీవిత చరిత్ర నా లైఫ్ టైంలో రాశాను. ఎందుకంటే చాలామంది నాకు అడిగారు రాయండి రాయండి అని, కానీ నేను మనసు ఒప్పలేదు. మొట్టమొదటిగా నేను రాసింది మూర్తిరాజు గారి గురించి ఆయన లైఫ్ హిస్టరీ రాశాను. తర్వాత ఎర్ర నారాయణ స్వామి గారి గురించి రాశాను. మూడవది మీ అందరికీ తెలుసు, పద్మశ్రీ అవార్డు గ్రహీత అబ్దుల్ కలాం గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి డాక్టర్ బాపిరాజు గారి గురించి మౌనవనం అనేటువంటి పుస్తకం రాశాను. ఇవన్నీ సమాజానికి ఉపయోగపడేవి తప్ప నా ఇండివిజువల్ బిల్డప్ చేసుకునేటువంటిది ఎందులోని ఎక్కడా కూడా ఉండదు. అందుకని ఈ పుస్తకంలో నా బలహీనతలు రాశాను అని చెప్పి ఒకసారి మనం చేసుకుంటే ఇది దీని గురించి మనం రివ్యూ చేసుకుంటున్నాం. ఈ రివ్యూ ఎందుకు చేయాలి అని అంటే 18 పుస్తకాలు ఏ రకంగా రాశాడు, ఎందుకు రాశాడు, దాంట్లో ఉన్నటువంటి థీమ్ ఏంటి, దానివల్ల సమాజానికి ఉపయోగం ఏంటి అనేటువంటి మీలాంటి మేధావులు చర్చిస్తారు అనేటువంటి విషయం. నేను సాహిత్యపరంగా మీ అందరికంటే చాలా చిన్నవాడిని. గ్రామటికల్గా అంటే ఒక సందర్భంగా రాశాను, గ్రామ్యము నొప్పదు గ్రాంధికమెరుగదు యతి ప్రాసల్గతి తప్పును ఛందోబద్ధత ఛాందసమనబడు మంచి ముత్యము బోలిన తెల్లపూస. అంటే మంచి ముత్యానికి ఇప్పుడున్నటువంటి మామూలు తెల్ల పూసకి ఉండేటువంటి తేడా. భారత యొక్క సాహిత్య స్థాయి ఏ రకంగా ఉంది, ఇప్పుడు ఏ రకంగా ఉంది వాడుక భాష వచ్చిన తర్వాత. అంచేత మంచి ముత్యము పోలిన తెల్ల పూస నేటి మన తెలుగు భాష అనేటువంటిది ఒక భావంగా రాశాను. మీరందరూ ఎంత ప్రశాంతంగా విన్నందుకు చాలా సంతోషంగా ఉంది అందరికీ. దీని మీద రివ్యూ చేయవలసిందిగా మొట్టమొదటిగా మన సాయి గారు, పంపం సాయి గారు, ఈయన సవ్యసాచి నా ఉద్దేశంలో. ఈయన రచయితగా అనేక ప్రక్రియలు ఉన్నాయి ఈయన దగ్గర. దాంట్లో ఉపాధ్యాయుడిగా చక్కగా ఉంటూ అనేకమైన అవార్డులు తీసుకున్నటువంటి వ్యక్తి ఆయన. చాలా సింపుల్గా ఉంటాడు ఆయన. కాకపోతే నేను చెప్పాను చూసారా, నేను తీసుకొచ్చి సన్మానం చేస్తే నాకే లంపేటటువంటి తత్వం, అంటే నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి మనిషి. అలాంటి మనిషి దీనికి అవసరం అని చెప్పి మిమ్మల్ని కేకేశాను సాయి గారు. మీరు అంత దూరంగా వచ్చినందుకు సంతోషంగా చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. విలేకరులు నారాయణరావు గారి స్వాగతం.